వరంగల్లో రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ మర్డర్ సంచలనం సృష్టించింది. పెంపుడు కుక్కల్ని కట్టేసే గొలుసులు తాళ్లతో బంధించి సదరు వ్యక్తిని అత్యంత దారుణంగా చిత్రహింసలు పెట్టి దుండగులు హతమార్చారు. అంతేకాదు కారులో డెడ్ బాడీని తీసుకొచ్చి నగరం నడిబొడ్డున పబ్లిక్ ప్లేస్లో వదిలేశారు. ఒంటిపై ఉన్న బంగారం కోసమే ఈ దారుణానికి ఒడిగట్టారా? హత్య వెనక అసలు కారణం ఇంకా ఏవైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దారుణ సంఘటన వరంగల్ మొత్తం ఉలిక్కిపడేలా చేసింది. సంచలనాలకు కేరాఫ్ అడ్రస్ అయిన రంగంపేటలో ఇది జరిగింది. గుర్తు తెలియని వ్యక్తి కారులో డెడ్ బాడీని తీసుకొచ్చి రంగంపేటలో జనసంచారం ఉండే ప్రాంతంలో కారును వదిలేసి వెళ్లిపోయాడు. మంగళవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కారులో డెడ్ బాడీని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. సంఘటనా స్థలంలో లభించిన సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా తెల్లవారుజామున మూడున్నరకు ఓ వ్యక్తి కారును పార్క్ చేసి మాస్క్ ధరించి దర్జాగా వెళ్లిపోయినట్లు తెలిసింది. అయితే హత్యకు గురైన వ్యక్తిని హనుమకొండలోని రాఘవేంద్ర నగర్ కాలనీకి చెందిన రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ రాజమోహన్ గా గుర్తించారు. ఇతను గతంలో వడ్డేపల్లి ఏపీ జీవీబీ బ్రాంచ్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అతనికి ముగ్గురు కుమార్తెలున్నారు. అయితే ఒంటిపై ఉన్న బంగారం కోసమే దుండగులు ఈ దారుణానికి ఒడిగట్టి ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన అత్యంత దారుణంగా హత్యకు గురికావటం చూసి సన్నిహితులు, తోటి ఉద్యోగులు షాక్ అయ్యారు. ఈ హత్య వరంగల్లో సంచలనం సృష్టించింది. గతంలో రంగంపేట ప్రాంతంలో తల, మొండెం వేరు చేసి దుండగులు హడలెత్తించారు. కొన్ని కోణాల్లో విచారణ జరుపుతున్న పోలీసులు చివరిసారిగా అతని ఫోన్ రాత్రి పదకొండు గంటల తర్వాత స్విచ్ ఆఫ్ అయిందని గుర్తించారు. హంతకులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాల్ని రంగంలోకి దింపారు. క్లోజ్ టీమ్, డాగ్ స్క్వాడ్తో దర్యాప్తు చేస్తున్నారు.